హాయ్. ఏది ఎలా? ఒకసారి, ఒకసారి.
నీ రీల్స్ కూడా తీస్తాను, కంగారు పడకు.
ఏం కాదు, ఒకసారి
ఏం చెప్తారా? అలా కూర్చుంటారా?
ఆహా, లేదు. అంటే ఒకటి.
మీరు ఏదో ఒకటి చేస్తా ఉంటే నేను రీల్ తీస్తా ఉంటాను.
డ్యాన్స్ చేస్తా.
వీడియో అని చూడద్దు మీరు.
సరే.
ఇట్లా బ్యాంగిల్స్ వేసుకుంటాను.
నిన్న ఇది 90 అని ఉంటుంది కదా, ఇది ఏది? నాకు 90 ఎక్కడ పెట్టాలో మన పూర్వీకులు.
ఏ, నేను పెడతా.
90, 90, ఓకే.
ఒక జోక్ వేయండి అబ్బా నా వీడియోలో. ఆల్రెడీ అక్కడ వీడియో తీస్తున్నారు. సూపర్.
ఓకే.
డన్. మా అమ్మ అయిపోయింది అక్కడ. ఏ, అలా ఇప్పుడు ఒక డ్యాన్స్ చెయ్యి.
మమ్మీ, తర్వాత డబ్బింగ్ చెప్పుకో ఇది మొత్తం, ఓకేనా? ఈ షూటింగ్ ఇట్లా వస్తే మొత్తం హీరోలు తీసుకుంటున్నారు.
ఏ, అది సేవ్ చేసి డ్యాన్స్ చేయండి. డ్యాన్స్ వీడియో చేద్దాం ఇద్దరం కలిసి.
మనకి చెప్పు వచ్చినప్పుడు ఏం చేయాలంటే
కట్ చేసుకోవచ్చులే.
చేసుకోవాలి.
అమ్మో, ఇన్‌స్టాగ్రామ్ చేసింది మొత్తం వచ్చేసింది.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇన్‌స్టాగ్రామ్ తెలిస్తే.
అంటే కెమెరామెన్?
కెమెరామెన్ ఉన్నావు కదా, తీసేయి.
వచ్చేసి
హ్యాష్ ట్యాగ్స్, న్యూ హ్యాష్ tags పెట్టండి.
నా దాంట్లో తీస్తుండ ఆల్రెడీ.
ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది. నేను తర్వాత డబ్బింగ్ చెప్పుకుంటా.
మరి ఆ పాట వినపడాలిగా నాకు.
ఏది?
నువ్వు సాంగ్ పెట్టుకుని నేను తర్వాత డబ్బింగ్ చెప్పుకుంటాం మేము.
చెప్పుకుంటారా?
ఆహా.
అని మాట్లాడాలా?
మీ ఇష్టం.
ఎందుకు? ఏదైనా ఒక జోక్ వెయ్యి.
ఏమే లప్ప?
ఓ.
ఇక్కడ చూస్తే బొబ్బడిలాగా ఉంటే ఇక్కడ చూస్తేనే మెరిసిపోతున్నావేంటే?
అల్లడుగు.
ఏ, సినిమా పేరు కూడా తెలియకుండా సినిమాలో వచ్చావు నువ్వు.
ఇన్స్పెక్టర్ వీరభద్ర.
అవును, సినిమా పేరు కూడా తెలియదంట.
సరేలే.
ఆర్టిస్ట్.
మర్చిపోతుంది. తెలియదు కాబట్టి
ఇన్స్పెక్టర్ వీరభద్ర.
ఇన్స్పెక్టర్ వీరభద్ర.
కాదు కాదు, మళ్ళీ అడుగు.
చిన్న ఇల్లుడు. ఈ సినిమా పేరు, ఈ సినిమా టైటిల్ ఏంటి మేడం అని నేను అన్నప్పుడు, ఈ సినిమా పేరు తెలియకుండానే వచ్చావు నువ్వు అని క్లారిటీ తీసేస్తున్నావా?
ఆల్రెడీ అక్కడ చేస్తున్నారు తెలుసా?
ఈ డబ్బింగ్ చెప్పుకోను, నవ్వుతూ ఉంటాను కదా. నాకు కావాల్సింది ఫుల్ వీడియో, మాకు కావాల్సింది I mean నాకు కావాల్సింది 25 minutes, 30 minutes video కావాలి నాకు.
చెప్తాను కదా నీట్ గా.
పండు, అది కానీ నువ్వు
మళ్ళీ అడుగు నువ్వు, అప్పుడు నేను ఎలా చూస్తాను స్టార్టింగ్ బాగుంటుంది కదా.
సరే కానీ నువ్వు చెప్పు.
అది తీసినప్పుడు అది ఏదైనా తీసినా పక్క తీసేస్తాడు.
నేను కట్ చేస్తాను.
వాయిస్ వినపడుతుంది, మన వాయిస్ రాదు.
నేను మేడం గారిని అడుగుతాను, నువ్వు నాకు వెంటనే సమాధానం చెప్పు. ఏంటి cinema dialogue, cinema title తెలియకుండానే వచ్చావు నువ్వు అని అంటే, ఏదో తెలియక ఏదో అడిగాను, అడుగుతున్నాను కదా మేడం గారు అంటే, మేడం గారు మేడం గారు ఈ సినిమా టైటిల్ ఒకసారి చెప్పండి మేడం అంటే మళ్ళీ అడుగు అంటే "ఆ?"
ఓకే.
ఓకేనా? స్టార్టేనా?
Already ready.
Start.
Madam గారు మేడం గారు చిట్టుకుని మర్చిపోయాను మేడం గారు, మన సినిమా టైటిల్ ఏంటి?
నాకు సినిమా పేరు తెలియదా? ఇన్స్పెక్టర్ వీరభద్ర.
మళ్ళీ అడుగు.
అదేంటి సినిమా పేరు తెలియకుండా వచ్చారా?
మళ్ళీ అడుగు.
ఏదో తెలియక వచ్చా అడిగాను లేక మరి కానీ నువ్వు.
మళ్ళీ అడుగు, మళ్ళీ అడుగు.
ఏది మళ్ళీ ఒకసారి అడుగు.
మళ్ళీ అడుగు.
అయితే ఈ సినిమా గురించి నేను మేడం గారి గురించి ప్రజలందరూ చూడటానికి ఒక చిన్న బిట్ అన్నమాట.
కానీ చెప్పు.
ఓకే, మన ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమాలో my heroine గారు ఇంత ముందు ఎన్ని సినిమాలు చేశారు అన్నది నాకు తెలియదు కానీ ఈ మేడం గారితో ఇదే ఫస్ట్ టైం అన్నమాట.
అవును. అవును.
అయితే నన్ను ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారంటే love you so much madam. నిజంగా చెప్తున్నాను, ఎంతమంది హీరోయిన్లు అయినా సరే ఒకటే చెప్తున్నాను, సెలబ్రేట్ అంటే మీకులాగే ఉండాలి, అందరితో
అందరితో కలిసిపోవాలి.
అందరితో కలిసిపోయే మనస్తత్వం. Love you madam, love you so much. ఇలాంటి సినిమాలు పెద్ద పెద్దగా సినిమాలు పెద్ద పెద్ద అంతే అవకాశాలు రావాలి.
అవకాశాలు రావాలి, చేయాలి.
నెక్స్ట్ మన ప్రభాస్ గారి పక్కన మంచి హీరోయిన్ గా చెయ్యాలని కోరుకుంటూ మా మేడం Yes.
ఏ నా ప్రభాస్ కాదు, అక్కడ ఆ ప్రభాస్ నా ప్రభాస్.
మేడం గారి పక్కన
ఆ సినిమా చూసినప్పుడు అందరూ ప్రభాసే.
నా ప్రభాస్ నాకే ఎవరెవరు ప్రభాస్ని.
Yes.
అక్క, అది కాదు, సినిమా చూసినప్పుడు మేము అందరూ ప్రభాసే.
ఒకటే చెప్తున్నాను చూసుకోండి, మా మేడం గారిని సరిగ్గా చూడండి, ఎంత మిల్క్ బాయ్ లా ఉన్నారంటే అసలు ఎక్సలెంట్.
అవును.
నాకైతే బాగా నచ్చేసారు. Love you, love you so much.
ఏ జిట్టు పెట్టేద్దామా ఏంటి?
మన ఇష్ట తగిలింది.
పడి పెట్టేశారు కాడ.
సరే మొత్తం.
ఓకేనా?
ఓకే.
ఇంకోటి నీ దగ్గరకు వస్తున్నాను. చూడండి మన మిల్క్ బాయ్ మా అక్క.
నలంకి నాలుగు పెళ్ళిప్పుడే
పుట్టుకుంటూ మాసిపోయేలా ఎర్రగా ఉందని బాధపడుతున్నారా? ఓకే, దీనికి ఎంత అందానికి రహస్యం ఏంటంటే నేను చెప్తున్నా ఏనండి.
ఒకటి.
అక్క ఏం చేస్తుంటాను?
అబ్బో ఏంటది?
ఈ ఫేస్ నువ్వు దాస్తున్నావు కదా.
ఏ సీక్రెట్ చెప్పకూడదు. అసలు గోరీ వాడుతున్నా.
చూడు ఎలా ఉన్నాను నేను, ఇంత నల్లగా ఉన్నాను, నువ్వు ఆ రహస్యం చెప్తే నేను రాసుకుంటాను కదా.
గోరీ వాడుతున్నా నువ్వు కూడా.
ఏంటది?
గోరీ వాడుతున్నా.
గోలీ అంటే?
గోలీ ఏం కాదు, గోరీ.
గ్లోలిన్ గ్లోరిన్ గ్లోరిన్.
గోరీ.
గోరింగ్ వాడుతున్నా.
తెలుగులో మాట్లాడక.
ఏ తెలుగే అది చెప్పింది.
తెలుగులో ఇంగ్లీషా?
అక్క ప్లీజ్ అక్క, అర్థమయ్యేలా చెప్పవా?
అర్థమయ్యేలాగా దాని పేరే అది.
మళ్ళీ అడుగు.
అందుకనే నా అందానికి రహస్యం అదే.
గోరి.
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 గోరింగ్ అదే.
అంటే ఏంటి?
అంటే ఏంటి క్రీము.
ఓహో, గోరింగ్ క్రీమా? ఓ అలా చెప్పొచ్చు కదా.
అది రాసుకుంటే మీ మొగం కూడా తెల్లగా
దానికి ఎంత బిల్డప్ప? ఒక మాట ఏదో చెప్పొచ్చు కదా, క్రీమ్.
నా మొగం మా అక్క చెప్తే నేను రాసుండా ఎంత తెల్లగా వస్తున్నాను.
నన్ను చెప్పింది అదే మాట.
అవునా, నువ్వు చాలా బాగా తెల్లగా వచ్చావు నిజంగా చెప్తున్నా.
ఇంకా రాలా,
ఏ లేదు, ఆమె రాసింది అది కాదు, మైపీ రాసింది.
మైపీ రాసావా? చూసారా ఫ్రెండ్స్, ఇంతటి అందానికి గోరింగ్ క్రీమ్ అంట. కంపల్సరీగా మీరు
మళ్ళీ అడుగు, క్లారిటీ చెప్పట్లా.
అక్క అంత ముందు చూస్తే నా మొగం చూసేది కదా.
అంటే మొంగు అసలు
ఆల్మోస్ట్ ఇక్కడ కెమెరాలు చూసి మీకు అర్థమైపోతుంది ఈ క్రీమ్ అర్థం ఏంటనేది. కంపల్సరీగా వాడండి. వాడి మీరు కూడా
ఏ గోరింగ్ వాడితే మూడే మూడు రోజుల్లో వైట్ వచ్చేస్తారు. నా ఎంత వైట్ రావాలని ఎవరైనా అనుకుంటున్నారా?
మేము అనుకోవట్లేదురా.
అనుకుంటే వాడండి అబ్బా.
వాడమనే కదా కాబట్టి.
మా న్యాచురల్ బ్యూటీ చాలు మాకు. న్యాచురల్ బ్యూటీ చాలు మాకు.
న్యాచురల్ బ్యూటీ అంటే
ఆల్రెడీ ఇక్కడ నేచురల్ బ్యూటీ 10 రూపాయలు పేరలోలి.
అక్క మా అక్కలాగా రావాలంటే నువ్వు కూడా ఇలాగ రాసుకో, ఇలాగే వస్తావు.
కాదు, ఏ అదేం కాదు. ఇప్పుడు అంటే హీరోయిన్ గారు ఏం రాస్తున్నారని నాకంటే బాగున్నారు.
మేడం గారు ఆల్రెడీ చిన్నప్పటి నుంచి ఎరుపు.
చిన్నప్పుడు తెలుసు.
ఇదే చిన్నప్పుడు ఎరుపుగా అనేది కాదు, వాటర్ ప్రాబ్లం కూడా ఉండేది. మన పక్కా పల్లెటూరు కాబట్టి మనం ఎలా ఉంటాం.
హైదరాబాద్
వాళ్ళు హైదరాబాద్ వాటర్ అంటేనే మంచి వైట్.
నువ్వు కూడా హీరోయిన్ గానే ఇంకా నల్లగానే ఉంటావు, కానీ అక్కడ కొంచెం ప్రాబ్లం.
ఇప్పుడు చూడు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళామనుకో హీరోయిన్ గారికి మించిపోతాం మనం. డౌటా?
డౌట్ లేదు. 100 కరెక్ట్ గానే చెప్పావు.
అవును నిజం. ఎందుకంటే మా పల్లెటూరులో ఏముందిరా, ఆ నూతుల వాటర్ తాగడం, బోర్ వాటర్ తాగడం అయ్యే కదా మనకి.
మరి హైదరాబాద్ లో దిగారు మురికాలంలో.
నేను అనేది అక్కడ వేరు, ఇక్కడ వేరమ్మా.
అక్కడ వేరు ఇక్కడే వేరు. మన వాటర్ ఇంకా మిల్క్ వాటర్, సూపర్ వాటర్. మన పల్లెటూరు అంటే తక్కువ అని చేస్తావా?
మన పక్కా
హైదరాబాద్ లో మురికాట్లో పైప్ పెట్టి ఫిల్టర్ వాటర్ తీసి పట్టిస్తారు.
పట్టిస్తారు.
అది తెలియట్లేదు ఎవరికి కాదా?
అది కాదక్క, ఒక్కొక్క వాటరు కొంచెం ఇది రావు.
ఏది రాదు? ఫ్లేవర్ రావాలంటే నీళ్ళు రాదు బంగారం.
గ్లామర్ రావు. అదే హీరోయిన్ లాగా అక్క అక్కడ వచ్చిందనుకో బాగా గ్లామర్ వస్తుంది.
అంటే మరి వాటర్లో తేడా ఉంటాయిలే.
నా గ్లామర్ సీక్రెట్ ఏంటంటే
ఏ చెప్పేవా?
గట్టిగా చెప్పండి.
కొంచెం గట్టిగా చెప్పవా?
ప్రశాంతంగా నిద్రపోతాను, సో హ్యాపీగా ఉంటాను. ఎప్పుడు హార్ట్ ని పెట్టుకుంటాను.
రిలీఫ్గా కూల్గా.
సో ఇదే నా సీక్రెట్.
టెన్షన్ ఉండదు,
ఇంకొకటి మా డాడీ జీన్స్. సో డాడీ నాకన్నా హైట్ నాలాగే ఉంటాడు.
డాడీ సపోర్ట్.
తాతయ్య మిలిటరీ, సో తాత కూడా హైట్, సో సేమ్ కలర్ అలా.
అది
అవును
అది విత్తనంలో నుంచి వచ్చే మొలక.
అక్క, హీరోయిన్ చెప్పింది కూడా కరెక్టే.
దీని గురించి చెప్పక్కర్లేదు.
కాదు.
ఏది బాధపడకుండా.
చెట్టు ఒకటైతే విత్తనం ఒకటైతుందా?
విత్తనం ఒకటైతే మొలక.
మరి అది.
దీని గురించి చెప్పక్కర్లేదు. మన గురించి చెప్పుకోవాలి.
తాటి చెట్టుకి తాటికాయలే కాస్తాయి.
అదే బాగుంటే ఏది రావు.
తాటి చెట్టుకి తాటికాయలే కాస్తాయి.
ఇక అటని మ్యాట్ టూలో సినిమా పాట వద్దులే.
కాకి కాకి పిల్లలే పుడతారు.
అది.
మనం ఎంత రుద్దుకుంటే ఏ ప్రయోజనం? సబ్బులకి డబ్బులు ఎక్కువ అవటం తప్ప, క్రీములకి డబ్బులు ఎక్కువ అవటం తప్ప, గ్లామర్కి ఇలాగే ఉంటాం. వెరీ న్యాచురల్ బ్యూటీ. దీన్నే మనం సద్వినియోగం చేద్దాం.
ఏ చూసావా మా ఫ్రెండ్ ఎలా మాట్లాడుతుందో?
మరి.
అలా మాట్లాడాలి, న్యాచురల్ గా మాట్లాడుతుంది.
అలా అని చెప్పి అందం రావాలని, ఇంకేదో బంధం రావాలని అడ్డమైన క్రీములు రాయకోకుండా జస్ట్ 10 రూపాయలు ఫేర్ అండ్ లవ్లీ రాయండి, ఎంజాయ్మెంట్ చేయండి, హ్యాపీగా ఉండండి, మరి ఇంత ఎంజాయ్ చేసుకోండి.
న్యాచురల్ ఒప్పుకుంటుంది.
ఓకేనా? Bye bye.
అయిందా?
పెందుర్తి లక్ష్మిని. అక్కడ 20 మినిట్స్ అవ్వలేదా?
చిన్న సినిమాలను బతికిస్తే ఆర్టిస్టులకి, లోకల్ టెక్నీషియన్స్ ఇటువంటి అంతరాయం జయాపజయాలను లెక్క చేయకుండా అతను పోతున్న విధానం అయితే చాలా చక్కగా ఉంది. All the best Inspector Veerabhadra movie.
Sir.